హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చానండి. చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను తప్పకుండా వీడియోలో చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో ఇక నుంచి మై జీహెచ్ఎంసీ యాప్ ఒకటి, మై పంచాయతీ యాప్ ఒకటి రిలీజ్ చేయబోతున్నారండి. ఈ యాప్ల ద్వారా ఉపయోగం ఏంటంటే ఇరవై రకాల సేవలు వీటిల్లో అందుబాటులో ఉంటాయండి. ఇక నుంచి మీ ఇంట్లోనే, అంటే మీ ఇంట్లో నుంచి మీ మొబైల్ ఫోన్ల ద్వారానే, మీ స్మార్ట్ ఫోన్ ద్వారానే ఏ పథకాన్నైనా సరే, ఏ పథకానికైనా అప్లై చేసుకోవచ్చు. అంతేకాదు ఏ పథకానికి సంబంధించిన కంప్లైంట్స్ ఉన్నా కానీ అందులో పెట్టచ్చండి. కంప్లైంట్స్ అన్నీ కూడా ఇరవై రకాల సేవలు కలిగిన ఈ యాప్ను రిలీజ్ చేయబోతున్నారు. ఇక నుంచి ఆసరా పెన్షన్స్ కానీ, ఇందిరమ్మ ఇళ్ళకు కానీ, రైతు భరోసా కానీ, మహాలక్ష్మి స్కీమ్ కింద ఈ ఉచిత కరెంటు కానీ, గ్యాస్ కానీ, ఇంక మరి దేనికైనా సరే ఇరవై రకాల సేవలతో కూడిన యాప్ను రిలీజ్ చేయబోతున్నారండి. ఇక నుంచి మీ ఇంటిలోనే, అంటే మీ స్మార్ట్ ఫోన్ ద్వారానే అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ప్రజల సమస్యలను వేగంగా పరిష్కరించడంతో పాటు పారదర్శకంగా సేవలు అందించేందుకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల డైరెక్టర్ సృజన వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. ప్రజలు పంచాయతీ కార్యాలయాలు, మీ సేవా కేంద్రాలు, ఆన్లైన్ సెంటర్ల చుట్టూ తిరగకుండా ఆన్లైన్లోనే అప్లై చేసుకునేలాగా ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఎక్కడి నుంచైనా తమ పంచాయతీలో వివిధ సర్టిఫికెట్ల కోసం దరఖాస్తు చేసుకునేలా ప్రత్యేక యాప్ను రూపొందిస్తున్నారు. పంచాయతీ స్థాయిలో బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్లు జారీ, హౌస్ పర్మిషన్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఆస్తి పన్ను, ట్రేడ్ లైసెన్సు, లేఅవుట్ పర్మిషన్ వంటి ఇరవై రకాల సేవలు ఆన్లైన్లో అందించేలా యాప్ను తయారు చేస్తున్నారు. అంతేకాదు గ్రామ పంచాయతీలో సమస్యలను సైతం ఆన్లైన్లో ఫిర్యాదు చేసేలా యాప్ను అభివృద్ధి చేస్తున్నారు. అంతేకాదండి, సమస్య ఏదైనా ఈ యాప్ ద్వారా నేరుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లవచ్చు. ఇప్పటి వరకు పలు సమస్యల పరిష్కారం కోసం పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకున్నారు. బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్లు, హౌస్ పర్మిషన్ ఏదైనా కావాలంటే పంచాయతీకి వెళ్ళి కార్యదర్శికి అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. పలుమార్లు కార్యాలయాల చుట్టూ తిరిగినా పని కావట్లేదు. కార్యదర్శి అందుబాటులో ఉండకపోవడం, ఫోన్లు ఎత్తకుండా సతాయించడం, ఇలా అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఉపాధి కోసం గ్రామాన్ని విడిచి ఇతర పట్టణాలు, నగరాలకు వెళ్ళిన వారు వివిధ సర్టిఫికెట్ల కోసం అప్లికేషన్లు పెట్టుకోవడానికి పంచాయతీ కార్యాలయాలకు రావాల్సి ఉంటుంది. దీంతో ఆర్థిక భారంతో పాటు సమయం వృధా అవుతుంది. దీనివల్ల నేటికి కొందరు బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్లు తీసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో మై పంచాయతీ యాప్ అందుబాటులోకి వస్తే ఆర్థిక భారం తప్పడంతో పాటు టైం ఆదా అవుతుంది, త్వరగా సేవలు పొందే వీలుంటుంది, దళారుల ప్రమేయం తొలగిపోతుంది, అక్రమాలకు చెక్ పెట్టవచ్చని పంచాయతీరాజ్ శాఖ భావిస్తుంది. సో చూసారు కదండి, ఇకపై మై పంచాయతీ యాప్ అని ఒకటి రిలీజ్ చేస్తున్నారండి. ఆ యాప్లో ఏమంటే, ఆ యాప్ వల్ల ఉపయోగం ఏమంటే ఇరవై రకాల సేవలు ఆ యాప్లో పొందుపరిచి ఉంచారంట అండి. ఇరవై రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి. దాంట్లో మనం ఏదైనా సరే పంచాయతీకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదంట, మున్సిపాలిటీలకు వెళ్ళి అప్లై చేసుకునే అవసరం కూడా లేదంట. ఇందులోని మై పంచాయతీ, my GHMC app అని ఒకటి అవి రిలీజ్ చేస్తున్నారండి. ఆ యాప్ రిలీజ్ చేసిన తర్వాత ఇటు పట్టణాల్లో ఉండేవాళ్ళు కావచ్చు, అటు పంచాయతీలో ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ స్మార్ట్ ఫోన్ ద్వారానే ఏ పథకానికైనా అప్లై చేసుకోవచ్చు అంటండి. అండ్ మనకి ఏదైనా డాక్యుమెంట్స్ అవసరం అనుకోండి, అది కూడా దాంట్లోనే మనం అప్లై చేసుకోవచ్చు అంట. మన సొంతంగా ఇంట్లో ఉండి స్మార్ట్ ఫోన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు అంట. అంతేకాకుండా ఏదైనా సరే మనకి కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇప్పుడు దీని ద్వారానే ఇవ్వచ్చు అంటండి. అంటే ఈ యాప్ ద్వారానే కంప్లైంట్స్ కూడా ఇవ్వచ్చంట. ఈ యాప్ ద్వారా పర్మనెంట్ సొల్యూషన్స్ అయితే వస్తాయండి. ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా, కంప్లైంట్స్ ఇవ్వాలన్నా ఈ యాప్ ద్వారా మనకి మంచి సొల్యూషన్ అయితే దొరుకుతుందంట. సో ఇదండి మనకు వచ్చిన ఈరోజు అప్డేటు. ఈ యాప్ని అంటే ఈ నెలలోపుని మనకి ఈ యాప్ని రిలీజ్ చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలాంటి జెన్యూన్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.